ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ చతుర్థోధ్యాయః జ్ఞానకర్మ సన్యాసయోగః. ఐదో శ్లోకం. శ్రీ భగవానువాచ బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్త పరం తప. అర్జున, నీవు నేను ఈనాటి వాళ్ళము కాము. నీకు నాకు ఎన్నో జన్మలు గడిచిపోయాయి. కానీ గడిచిపోయిన జన్మల గురించి నాకు తెలుసు, నీకు తెలియదు. అంతే తేడా. ఆత్మ జీవాత్మ రెండు ఒక్కటే. ఆత్మ పరమాత్మ స్వరూపం. ఆత్మ దేహంలో ప్రవేశించగానే ఆ దేహంలో ఉన్న మనోబుద్ధి అహంకారాలను బట్టి ప్రవర్తిస్తుంది. అదే మాయ. మాయతో కప్పబడి ఆత్మ జీవాత్మగా పిలవబడుతుంది. పరమాత్మ ఆధీనంలో మాయ ఉంటుంది. మాయతో కప్పబడి ఉంటుంది జీవాత్మ. పరమాత్మ మాయను ఆధారపడి చేసుకుని ఎన్నో అవతారాలను ధరిస్తుంటాడు. పరమాత్మకు ఆయన ఇదివరకు ఎత్తిన జన్మలు అన్నీ బాగా తెలుసు. జీవాత్మకు పూర్వజన్మ జ్ఞానము ఉండదు. ఎందుకంటే జీవుడు మాయతో అజ్ఞానముతో కప్పబడి ఉంటాడు. కాబట్టి ఏ శరీరంలో ఉన్నాడో, ఏ విషయంలో జ్ఞాపకం ఉంటాయి కానీ అంతకు ముందు జన్మలు గుర్తుండవు. పరమాత్మ తాను కోరుకున్న జన్మ ఎత్తగలడు. జీవుడు తన పురాకృత పాప పుణ్యాలను అనుసరించి మాత్రమే జన్మ ఎత్తగలడు. పరమాత్మకు స్వతంత్రత ఉంది, జీవాత్మకు లేదు. నిజానికి ప్రతి జీవికి కొన్ని కోట్ల జన్మలు గడిచిపోయాయి. ఎందరో తల్లులు తండ్రులు ఉన్నారు. కానీ ఏది గుర్తు ఉండదు. ప్రస్తుతం మనం మానవ జన్మలో ఉన్నాము. ఈ జన్మలో విషయాలే గుర్తుంటాయి. ఇంతకు ముందు జన్మ విశేషములు గుర్తుండవు.
పుట్టడం వేరు, అవతరించటం వేరు. పుట్టడంలో మన ఇష్టం అంటూ ఏమీ లేదు. మన పూర్వజన్మ వాసనలను బట్టి వివిధములైన యోనులలో పుడుతూ ఉంటాము. కానీ పరమాత్మ అవతరిస్తాడు. తాను ఎక్కడ పుట్టాడో, ఏమి చేయాలో తనకు తానుగా నిర్ణయించుకొని ఆ యోనిలో జన్మిస్తాడు. అవతరించటం పరమాత్మ ఇష్టం మేరకు జరుగుతూ ఉంటుంది. సాధారణ మానవుడికి ఆ స్వతంత్రత లేదు. మానవునికి తాను ఉన్న జన్మ గురించి తెలుసు. పరమాత్మకు అంతకు ముందు ఎత్తిన అన్ని అవతారముల గురించి తెలుసు. అందుకే కృష్ణుడు అవతరించాడు, అర్జునుడు పుట్టాడు అని అంటారు. అవతార పురుషుడు అయిన కృష్ణుడికి తాను ఇంతకు ముందు ఎత్తిన అన్ని జన్మల గురించి క్షుణ్ణంగా తెలుసు. కానీ అర్జునుడు సామాన్య మానవుడు కాబట్టి కేవలం అర్జునుడుగా పుట్టిన జన్మ గురించి మాత్రమే తెలుసు. అందుకు ముందు జన్మల గురించి అర్జునుడికి తెలియదు. ఇంకొంచెం వివరంగా చెప్పాలంటే పరమాత్మ అవతరించటానికి కారణము లోక కళ్యాణం, ధర్మ సంస్థాపన. జీవాత్మ దేహం పొందటానికి అంటే జన్మించటానికి కారణం అతని ప్రారబ్ధ కర్మ. ఆ కర్మలు అనుభవించటానికే జన్మిస్తాడు. పరమాత్మ తన ఇష్టం వచ్చిన రూపంలో ఇష్టం వచ్చిన చోట జన్మించగలడు. కానీ జీవాత్మ తన ప్రారబ్ధ కర్మలను అనుసరించి ఎక్కడ జన్మించాలని ఉంటే ఆ దేహము పొందుతాడు. పరమాత్మ ఈ లోకంలోకి వచ్చిన తరువాత ఆయనకు ఈ ప్రాపంచిక విషయములు ఏవి అంటవు. కేవలం సాక్షిగా చూస్తుంటాడు. కానీ జీవాత్మ దేహం ధరించిన తరువాత ప్రాపంచిక విషయాలలో సంసారంలో కూరుకుపోతాడు. ఇదే అవతారానికి జన్మించటానికి ఉన్న భేదము. ఆరో శ్లోకం. అజోపి సన్నవ్యతాత్మా భూతానామీశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్ఠాయ సంభవామ్యాత్మమాయయా. నేను ఈ అనంత విశ్వమునకు అధిపతిని. నాకు పుట్టుక చావు లేదు. ఈ ప్రకృతి నా స్వాధీనంలో ఉంది. అయినా నా మాయాశక్తితో నేను పుడుతున్నాను, మరణిస్తున్నాను.
ఇంతకు ముందు శ్లోకంలో నాకు కూడా ఎన్నో జన్మలు గడిచాయి అని కృష్ణుడు తన గురించి తాను చెప్పుకున్నాడు. దానిని గురించి వివరిస్తున్నాడు. నాకు పుట్టుక లేదు, నాకు చావు లేదు, నేను అందరికీ ఈశ్వరుడను, నేను ఎవరి ఆధీనంలో లేను, ప్రకృతి నా ఆధీనంలో ఉంది, మాయ నా ఆధీనంలో ఉంది, నా మాయతో నేను నాకు కావలసిన చోట కావలసిన విధంగా అవతరిస్తుంటాను అని స్పష్టంగా చెప్పాడు పరమాత్మ. దీని వలన మనం తెలుసుకోవలసినది మన పుట్టుక చావు మన చేతుల్లో లేవు. పరమాత్మకు మన మాదిరి పుట్టుక చావు లేదు, వయసుతో వచ్చే మార్పులు లేవు. ఆయన ఇష్టం వచ్చినట్టు పుడతాడు, వచ్చిన పని అయిపోగానే వెళ్ళిపోతాడు. మనకు ఆ స్వతంత్రత లేదు. మన స్వతంత్రత చావు పుట్టుకలు మన ప్రారబ్ధాన్ని బట్టి వస్తున్నాయి. ఇదే ఆయనకు మనకు ఉన్న తేడా, నరనారాయణులకు ఉన్న తేడా. కాబట్టి కృష్ణుడు వసుదేవుని కుమారుడు, నందుని ఇంట్లో పెరిగాడు, గోపికలతో రాసలీలలు చేశాడు, 8 మందిని పెళ్లి చేసుకున్నాడు అని మాత్రమే మనకు తెలుసుకుంటాము. కానీ కృష్ణుడు జగద్గురు.